Hello all, welcome back to our channel Varnika vlogs. ఈరోజు కంప్లీట్గా వ్లాగ్ వచ్చేసి మా చిన్నోడి అన్నప్రాసన వేడుక. చాలా సింపుల్గా చేసాము. ఎలా చేసాము, మా సైడ్ ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చూడండి. మా తెలంగాణ సైడ్ అయితే అన్నప్రాసన వేడుక ఏ రోజు చేస్తామంటే 5 నెలలు కంప్లీట్ అయిన తర్వాత 6th day ఏదైతే ఉంటుందో ఆ రోజు అన్నప్రాసన వేడుక అయితే చేస్తాము. మేమైతే మార్నింగే లేచి మంచిగా తలంటు స్నానం చేసి రెడీ అయ్యి అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని పూజా కార్యక్రమం అయితే మొదలు పెట్టాము. గణపతి పూజ ఇంకా కులదైవం ఇష్టదైవంని నమస్కరించుకొని అన్నప్రాసనకి ముఖ్యంగా మనకి కావాల్సింది మనం తినిపించడానికి పరమాన్నం అయితే వండుతాము. పరమాన్నం అంటే ఆవు పాలు లేదా పెరుగు, తేనె, నెయ్యి, అన్నంతో పరమాన్నం అయితే వండుతాము. అది వెండి పళ్ళెం లేదా వెండి గిన్నెలో అయితే పరమాన్నాన్ని వేసి బంగారు చెంచా లేదా బంగారం ఉంగరం ఎక్కువగా యూజ్ చేస్తాం మన సైడ్ అయితే. బంగారు ఉంగరం పట్టుకొని మొదటగా అయితే తండ్రి బంగారం ఉంగరంతో కొంచెం పరమాన్నం తీసుకొని 3 సార్లు నాలుకకు అద్దడం, అదే అన్నప్రాసన వేడుక చిన్నోడికి. అలా మేము తినిపించడం జరిగింది. తర్వాత తల్లి, తర్వాత ఇతరులు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోనైతే తినిపించాలి. ఆ తర్వాత మేము టెంపుల్లోనే ముట్టించడం కార్యక్రమం అయితే చేద్దాం అనుకున్నాను. అన్నీ తీసుకొని వెళ్ళాము, కానీ చిన్నోడు సహకరించలేదు, పడుకొని పోయాడు. సో ఇంటికి వెళ్ళిన తర్వాత చేసుకున్నాము మేమైతే. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా నేనైతే బంగారం ఇంకా పరమాన్నం, మనీ ఇంకా నైఫ్ అయితే తప్పనిసరిగా అయ్యగారు అయితే పెట్టమని చెప్పారు. ఇంకా టాయ్స్ కూడా పెడతారు, ల్యాప్టాప్ ఈ మధ్యలో ట్రెండింగ్లో అన్నీ పెడుతున్నారు. టాయ్స్ పెడితే ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ టాయ్స్తో ఆడుకుంటారు కాబట్టి ముందుగా టాయ్స్ అయితే పట్టుకుంటారు కదా, సో నేను టాయ్స్ అయితే పెట్టలేదు. ఇంకా పుస్తకం కూడా పెట్టాలండి. పుస్తకం అంటే భగవద్గీత ఉంది మా ఇంట్లో, అదైతే మేము పెట్టాము. ఇంకా ఏం పట్టుకుంటాడు అనేది ఆతృతగా వెయిట్ చేస్తున్నారా? మాతో పాటు మీరు కూడా వ్లాగ్ మొత్తం ఎండ్ వరకు చూసేసి do like, share, subscribe and comment చేయడం అయితే మర్చిపోకండి. వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
మా చిన్ని కృష్ణుడు ఫస్ట్ ఏం పట్టుకున్నాడో చూసేద్దామా? రెడీ, 1 2 3 గో! బంగారం అయితే పట్టుకున్నాడు. హుర్రే!
దాని తర్వాత మనీ పట్టుకున్నాడు. ఆ తర్వాత పుస్తకం, పరమాన్నం అలా లైన్గా ఉండేసరికి ఒకటి తర్వాత ఒకటి అన్నీ పట్టేసుకున్నాడు. ఇలా మా వేడుక అయితే అయిపోయింది. చాలా బాగా జరిగింది కదా, చిన్నగా సింపుల్గా చేసేసుకున్నాం. Thank you for watching. Bye.